Hi guys, Charan vlog.
ఇట్లా ఉంటుంది మొత్తం చూడండి గాయస్. ఇగో ఇట్లా పట్టి ఇంకా అవతలకి వెళ్ళి ఉంటుంది బాట. మీకు అది నెక్స్ట్ వ్లాగ్లో చూ అది పోయేటప్పుడు అట్లా పోదాము, మీకు చూపిస్తా. బాట అయితే ఇట్లా ఉంటుంది వచ్చేసి. అది
గాయస్, ఈరోజు అయితే వచ్చేసి మన చెరువు అయితే చాలా ఫన్నీ ఫన్నీ ఉంటుంది. మనకైతే పెద్ద కట్ట కనిపిస్తుంది ఆడికి వెళ్ళంగానే. చాలా ముండ్ల కంప అందం ఉంటుంది గాయస్.
మనోడు పోయి పోయంగానే కింద పడుతుంది గాయస్. ఇట్లనే అవుతుంది చూడండి గాయస్. మన ఇంకిలా మన బన్నీ మామ కెమెరా దాక్కుంటుంది గాయస్, కెమెరా కనిపించకుండా. మంచిగా సార్ గాయస్ యాక్టింగ్ ఈయన. అంటే ఇప్పుడు కొంచెం స్కూల్ అది ఉన్నందుకు కొంచెం పిల్లలందరూ కొంచెం వస్తలేరు, వస్తారు బట్ వచ్చేసారు గాయస్. మన వచ్చేసారు గాయస్.
ఇట్లా మళ్ళీ ఆడ కుక్కలు చూపి
ఇగో మా ఊరు చెరువు, మేము క్రికెట్ ఆడే గ్రౌండ్ మొత్తం చూపిస్తా ఇప్పుడు
గైస్. ఇదైతే మన ఊరు గ్రౌండ్. ఇందులో అయితే సండే సండే టోర్నమెంట్ ఉంటుంది. మనం అందరం ఈడికి వస్తాం ఆడుకోనికే, క్రికెట్ ఆడనీకి. ఎవడన్నా ఎప్పుడైనా వీలున్నప్పుడు టోర్నమెంట్ అయితే మీకైతే బ్లాగ్స్ పెడతాం గైస్. మనమైతే ఇప్పుడైతే వచ్చేసినట్టే గైస్,
గాయస్. వచ్చేసినాం మన చెరువు అంచుకైతే.
దగ్గరికి అయితే వచ్చేసినాం గైస్.
ఇంకా ఇంకా కొద్దిగా దగ్గర కొద్దిగా దూరం ఉన్నామంటే ఇంకా దాని అంచుకు కొద్దిగా దగ్గర పోతే మొత్తం అయితే మీకు మొత్తం వ్లాగ్ అయితే మొత్తం కంటిన్యూ చేస్తాం. చాలా మంచిగా ఉంటుంది గాయస్ మా ఊరు చెరువు అయితే. ఆ కట్ట కానీ ఆ తూము ఉంటుంది, తూము అని అక్కడ ఉంటుంది. అక్కడ వరకు మీకు వెళ్ళి మొత్తం చూపిస్తాము.
ఒకటైతే దొడ్డిపోయాం
ఇప్పుడైతే మొత్తం మీకు చూపిస్తాను. ఓకే గాయస్.
గైస్. మనమైతే వచ్చేసినట్టే, చాలా దగ్గరికి వచ్చేసినాం చెరువుకి, బాగానే ఉంది గైస్. ఇప్పుడైతే వానాకాలం వచ్చినప్పుడు అయితే ఈడి దాకా వస్తాయి గైస్ నీళ్ళైతే, ఈడి దాకా వస్తాయి వానాకాలం వచ్చినప్పుడు.
గాయస్ మన వాళ్ళు అయితే చాలా ఎగ్జైట్మెంట్ కూడా అక్కడ పోతారు చూడండి, ఇద్దరు అక్కడ ఉరుకుతారు. వచ్చి వచ్చేసినట్టే గాయస్ మీకు అయితే ఫస్ట్ మొత్తం చూపిస్తా గాయస్. ఇగో వచ్చేసినాం దగ్గరకు అయితే చూపిస్తా చూపిస్తున్నా కండి గాయస్. ఇగో మన వాళ్ళు వచ్చి చూడండి, అక్కడ ఇగో నిలబడి రాలి కుట్ట అది చేసుకుంటున్నారు అక్కడ గాయస్. ఇగో నీళ్ళు వచ్చేసి ఇంతవరకు అయితే తగ్గినాయి. ఇగో ఇంకా అక్కడ పైన దాగోతాయి గాయస్ వర్షాకాలం వస్తే నీళ్ళు. ఇప్పుడు మీకు ఆ కట్ట మీకు చూపిస్తాము.
గాయస్ ఇదే మన గైస్ ఇదే మన చెరువు. మనం అయితే ఆ కడ్డ మీదకి పోయినప్పుడు చూపెడతాం గైస్ మీకైతే. బ్లాగ్ మొత్తం కంటిన్యూ చేస్తాం. దారా బన్నీ.
గైస్. ఇగో పోతున్నాం మేమైతే మెల్లగా అయితే అక్కడ పోయి బాగుంటుంది గైస్. సాయంత్రం పూట ఇట్లా వ్యూ ఇక్కడ బాగుంటుంది చెరువు అయినా. కానీ ఈత కొట్టడానికి మన స్విమ్మింగ్ కొట్టడానికి మాత్రం రాదు గైస్, రాదు. ఎందుకంటే
అందరు లండన్ పోయి కడుక్కుంటారు గైస్.
చాలా మొత్తం మన అన్నది కరెక్టే. మొత్తం మనూరు మొత్తం మన ఊరు నీళ్ళు మొత్తం ఇందులోకే వస్తాయి.
డ్రైనేజ్ వాటర్
నవదని చెప్ప నిజానే వస్తాయి. మన ఊరు నీళ్ళు మొత్తం మోరు నీళ్ళు ప్రతి ఒక్కటి దీనిలోకే వస్తాయి. కానీ బాగుంటుంది గైస్, స్మెల్ మాత్రం ఏం రాదు, బాగుంటుంది. వచ్చిన నీళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అక్కడ వెళ్ళిపోతాయి. అవతలకి తూము అని ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి పడి అక్కడ వెళ్ళిపోతాయి. ఎక్కడ వెళ్ళిపోతాయి మనకైతే తెలియదు. అది అయితే బాగుంటుంది గైస్. స్విమ్మింగ్ అయితే చేయనీకి రాదు, చేపలు గిన్నె మస్తు ఉంటాయి. అయితే ఇప్పుడు కట్ట మీద పోయి చూపిస్తా. కానీ వర్షాకాలం అయితే నీళ్ళు చాలా వస్తాయి గైస్, నిజంగా చెప్తున్నా మీకు. ఈసారి వర్షాకాలం వచ్చినప్పుడు చూపిస్తా గైస్. చేపలు ఏం పోతాయి అంటే ఊరు మొత్తం వచ్చి కట్ట కట్ట అంచుకోతాయి గైస్. కన్నీళ్ళు అయితే కట్ట మీద వెళ్ళి సన్నగా ఇట్లా ఇట్లా చేపలకి ఇలా ఓడిపోతాయి నీళ్ళు మొత్తం, తీగలాగా ఇట్లా సన్న దారంలాగా పోతాయి మీన. ఓకే గైస్ చూపిస్తాయి మీకు గైస్. ఇగో మనలో అయితే ఇట్లా పోదామంటారు ఈ బాట పొడి కాకుండా
ఇట్లా పోతాడు తొందరగా ఎక్కుతాం, కానీ జారి పడతాడు అని దాన్ని
గైస్. ఇగో ఆడ అది కనిపిస్తుందా గైస్ మీకు? దగ్గరకు చూపిస్తా. అదే తూమ, అదే తూమ అంటారు.
ఇస్తాం ముందు
అదే ఒక ముండ్లు ఉన్నాయి గైస్, నీళ్ళలో చాలా ముండ్లు ఉంటాయి గైస్. ఇగో వీడియో అయితే చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. మీరైతే ఎక్కడ వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి.
ఎవరు స్కిప్ చేయకుండా
ఓకే గైస్, మనోడైతే ఇలా చాలా కామెడీ గాడు గైస్ బండి ఆడు. మీకు ఇక్కడ వీడియో ముందు ఉన్నందుకు ఏం తిక్క తిక్క వేసాడు కానీ అతను తెలియకుండా చాలా వీడియోలు తీస్తాం మీకు అయితే చూడండి ఇప్పుడు గైస్.
పోరా బాబు అంటారు.
ఇక మనలో అయితే చెరువు కట్ట పైన ఎక్కేస్తారు అయితే. గైస్ వీళ్ళకి ఎదిగిన ఎక్కడి నుంచి వస్తలేదు గైస్. ఇక ఇది మన వాళ్ళకి ఎదిగిన ఎక్కడి నుంచి వస్తలేదు. తొందర తొందర ఎక్కుండ్రా ఓ గైస్. ఇది ఎందుకంటే ఇక్కడ కొద్దిగా ఎంత వల్పుడు చాలా ఉంది, అట్లనే నేను పట్టుకొని కలిసి వస్తుంది గైస్. జారుతుంది అది అక్కడ చాలా జారుతుంది. మీకు అయితే ఇప్పటి నుంచి మొత్తం చూపిస్తా గైస్.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటే.
గైస్ ఇగో మన చెరుకడ పైన వచ్చేసి మాడైతే పాము ఉందంట, ఏమో మాట్లాడుతారు మనోళ్ళు.
పామేనా
మీకైతే ఇప్పుడు చూపిస్తా, కనిపిస్తే అయితే చూపిస్తా గైస్. మీకు చూపిస్తా. గడైతే ఒక చేప చచ్చిపోయింది, చూపిస్తా. కనిపిస్తా కనిపిస్తా తెలియదు కానీ ఇక్కడ అనిపిస్తుందా గైస్? చిన్న జూమ్ చేసిన ఒక గైస్, ఇక్కడైతే చేప చచ్చిపోయింది గైస్. ఇక్కడ చూడండి గైస్, సన్లైట్ ఎంత మంచిగా ఉంది ఇక్కడ మనకు సన్లైట్. మనోళ్ళు అయితే రాళ్ళు ఎక్కువట రాళ్ళు ఎక్కువట ఆట ఆడుతారు.
దాని పక్కన పాము కూడా ఉంది.
సన్లైట్ బాగుంటుంది గైస్ ఇక్కడైతే. సన్లైట్ ఇగో ఊరు లైట్ కానీ ప్రతి ఒక్కరి.
ఏ పాము రా, పాము చేపలు రెండు ఉన్నాయి.
పాము కాదు కట్టెలు.
మన వాళ్ళు అయితే పాము కాదు కట్టెలు చాలా గౌతమి వేస్తారు. ఓకే గైస్, వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఇగో మన చెరువు కడప అయితే సగం దూరం పోతున్నాం చివరి వరకు. మీరు వచ్చేసి చూడొచ్చు, మొత్తము చూపిస్తా.
ఇప్పుడు ఉందిరా, అప్పుడే
హోలీ ఇంకా మా హోలీకి మస్తు టైం ఉంది కానీ గైస్ పువ్వు అయితే హోలీ పువ్వు అయితే ఇంకా పూస్తుంది.
ఆ రోజు కూడా
చెట్టుకాయ తక్కువ పూసింది, ఇక్కడ కనిపిస్తుంది చెట్టుకాయ తక్కువ పూస్తుంది, ఇంకా పోయలేదు. కానీ ఇంకా అక్కడ కాసింది చూడండి గైస్, అక్కడ పూసింది, బల్బా పూసింది,
అరే మేకరా బాబు.
అక్కడైతే పూసింది గైస్ మనది హోలీ రంగు పువ్వు. మేమైతే హోలీ పువ్వు అంటాం, ఇంకా మీ సైడ్ ఏమంటారు మాకు తెలియదు. కామెంట్ అయితే మీ సైడ్ ఏమంటారు మేము ఏదో చూపిస్తే ఇప్పుడు. దానికి ఆకు లేకుండా ఒక్క గిన్నె లేవు చూడండి గైస్, మొత్తం మండకే కాసినాయి హోలీ పువ్వు. ఇగో ఇక్కడ ఇగో ఇవన్నీ మోతుకు చెట్లు అవే గైస్. దీనికి ఇంకా కాయలు కాసు ఏమో తెలియదు. ఇదానికైతే ఇప్పుడే కాసింది. ఇగో
గైస్ మనం అయితే చివరి వరకు పోదామంటే ఆడ ఎవరో డ్రింకింగ్ చేస్తారు బాగానే సాయంత్రం పూట.
ఇంకా మన టైంలో అక్కడ కూడా మంచి కాదు మనోడు అయితే.
ఏ బన్నీ దయకేరా
ఏ మా వద్దుదా పని ఇంకా గైస్. ఇగో మీకైతే ఏమనుకోకండి, ఇక్కడ వరకే కుదిరి మధ్యలో వరకు వచ్చేసినాం. చివరిగా పిలుస్తాం అందరం పోతే పండు పోయిండు, పండు పోతే అక్కడ డ్రింకింగ్ చేస్తారని చెప్పారు, అందుకని వచ్చేసినాం. మీరు వచ్చేసి చూడొచ్చు, ఇక్కడ వరకు అయినా వ్లాగ్ చూడండి గైస్. చెరువు నీళ్ళు ఉంటే అక్కడ వరి పంట వేసారు గైస్, గ్రీన్ కలర్, అదంతా మొత్తం నిండిపోతుంది గైస్. ఇగో చెరువు ఇక్కడ వరకు ఉంది గైస్, నీళ్ళు వస్తే అక్కడ వరకు వస్తాయి, బాగుంటుంది గైస్. కట్ట అయితే ఇట్లా ఉంటుంది మన ఊరు చెరువు కట్ట. దీని అయితే ఇట్లా చిన్నగా చేపలాగా పోతాయి గైస్ నీళ్ళు వర్షాకాలం వస్తే. ఇగో ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇంకా ఒకసారి వ్యూ చూడండి.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటనే నన్ను చూసి చూడగానే పలకరించే నన్నే పంచభూతాలు నేస్తాలుగా.
చెప్పినావు కదా గప్పాలు గైస్. ఇగో మీరు అయితే చూడొచ్చు, ఇగో కరెక్ట్ దాంట్లో ఒకటి ఇగో గైస్ మీరు చూడొచ్చు, ఇగో ఎంత మంచిగా ఉందో వ్యూ గైస్. ఇగో ఇంకా మన వ్లాగ్ అయితే వెళ్ళిపోతున్నాం ఇంటికైతే. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఓకే గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్
అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చెప్పురా ఇప్పుడు
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను మరీ మరీ అడుగుతున్నా, మన ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు అయితే వచ్చేసి Mana ooru mana polam. Okay guys, bye.
Bye guys, please subscribe.
Okay guys, bye.